హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని వంగర గ్రామంలో భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారి స్వగ్రామంలో మాజీ ప్రధాని పీవీ నరసింహారావు విగ్రహానికి రాష్ట రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి జెడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ ఎంపీపీ జక్కుల అనిత వివిధ పార్టీల నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు బంగాళ గ్రామ పొద్దుబిడ్డ భారత ప్రధాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పివి నరసింరావు గారి వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసినాం ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు పివి నరసింహరావు గారి చరిత్ర గురించి చెప్పినారు లేదా వేదిక వెళ్ళిన పెద్దలు కూడా అనేక సందర్భాల్లో పివి నరసింహరావు గారికి సంబంధించిన చెప్పినారు ఈరోజు పివి నరసింహరావు గారు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ దేశానికే కాదు అతను ఆర్థిక రంగానికి సంబంధించి ఆర్థికమైనటువంటి సంస్కారాలు తీసుకొచ్చినటువంటి అంశంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను పీవీ నరసిరావు గారు చూసి ఆర్థిక సంస్కరణ లేపంచేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి వెంకట స్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ తీసుకొని మొట్టమొదటిసారి దాదాపు ముప్పై వేల కోట్ల నిధులు ఇచ్చి గ్రామీణాభివృద్ది శాఖను పటిష్టవంతం చేసినటువంటి అంతేకాదు గ్రామీణాభివృద్ధితో పాటుగా గ్రామీణాభివృద్ధిలో బాగపడినటువంటి విద్య బాగుండాలని దేశవ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి దాంతో పాటుగా ఇప్పుడు కూడా సంస్కారాలు కావచ్చు స్వయంగా భూ అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కారాల తప్ప మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కారం తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా సిపిఐ అయినా ఎవరైనా ప్రజలకు భూములు పంచాలంటా ఉన్నాం న్యాయం జరగాలే భూమి భూమి లేదా భూమి కావాలంటా ఉన్నాం కొన్ని రోజులు దున్నేవానికి భూమి ఎక్కన్నాం ఆ విధంగా అటువంటి వయసు అటువంటి సందర్భంలో కూడా పివి నరసింహరావు గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు బహుభాషా కోవిదులుగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంచలంచగా ఎదుర్కొంటూ ఒక దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రధానమంత్రి పదవి అది కూడా మైనారిటీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా దేశ ప్రధానమంత్రిగా గారు ప్రధానమంత్రి పివి వి గారు తప్పకుండా మరి మిత్రుల యొక్క సూచనలు వాటన్నింటినీ ప్రభుత్వం చర్చ చేస్తాం కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఏ ఎరుక తృప్తి నుంచి సిద్దిపేట దాకా రోడ్ అయితే ఉందో దానికి నేరుగా ప్రతిపాదన చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు పంపిస్తాను ఆ రోడ్డుకు పివీ నరసింహరావు గారు రోడ్ అనేటువంటి నామకరణం సందర్భంగా మనం చేస్తా ఉన్నాం జిల్లాకు సంబంధించిన అంశాలు చెప్తాను మిత్రులు దాన్ని తీసుకునేటువంటిది కాదు అది పునర్వ్యవస్థీకరణ జరిగింది ఇప్పుడు మళ్ళీ తీసుకున్నా అది ఒక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు ఆనాడు అనాలోచితంగా చేసిరా ఆలోచనతో చేసిరా విచక్షణ చేసిరా క్రమబద్ధంతో చేసినా లేదు కానీ ఆనాడు పివి నరసింహరావు గారు పేరు మనవడం అనేటువంటిది